తెలంగాణలో మహిళలకు మినీ ఇండస్ట్రియల్ పార్కులు. అవును, రాష్ట్రంలో మహిళలకు మినీ ఇండస్ట్రియల్ పార్కులు అయితే ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. రాష్ట్రంలో మహిళల కోసం మినీ ఇండస్ట్రియల్ పార్కులను అభివృద్ధి చేస్తామని, వాటిలో ఎస్సీ ఎస్టీ మహిళా పారిశ్రామికవేత్తలకు 10% కేటాయిస్తామని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. హైదరాబాద్ రెడ్ హిల్స్లోని Federation of Telangana Chambers Commerce ఇండస్ట్రీలో ఆయన అయితే మాట్లాడారనమాట. Token of gratitude to government of Telangana అంశంపై అయితే రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇందులో ఆయన మాట్లాడారు. మొత్తంగా ఈయన ఏం చెప్తున్నారంటే, మహిళలు అయితే ఎవరున్నారో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేక మార్గదర్శకాలు అయితే తీసుకొస్తామని ఈయన అయితే చెప్పారు. ఇందులో మహిళలకు సంబంధించి 10% మినీ ఇండస్ట్రియల్ పార్కుల్లో 10% అయితే కేటాయిస్తామని, వారికి సబ్సిడీల ద్వారా వారి వ్యాపారాలు చేసుకునేందుకు ప్రోత్సహిస్తామని, పరిశ్రమలకు సంబంధించి స్థాపించుకోవడానికి ఏదైతే అనుమతులు అయితే తీసుకుంటారో సో ఇలా పరిశ్రమలకు సంబంధించి కార్యాలయాల్లో వారైతే సంప్రదించవచ్చు అని చెప్పేసి వారికి అయితే చెప్పారన్నమాట. సో తెలంగాణలో ఖచ్చితంగా మహిళలందరికీ కూడా వ్యాపారాలు చేసుకోవడానికి అన్ని విధాలుగా అవకాశాలు అయితే కల్పిస్తున్నామని, ఏ వ్యాపారం పెట్టుకుందామన్నా ఆయా జిల్లాల్లో ప్రతి జిల్లాకు సంబంధించి పరిశ్రమలకు సంబంధించి ఒక ఆఫీస్ అయితే ఉంటుందని హెడ్ క్వార్టర్లోని అక్కడికైతే వెళ్ళి దరఖాస్తు చేసుకున్నట్లయితే, అంటే వారికి చెప్పినట్లయితే మీ ప్రపోజల్ దాన్ని బట్టి ఉన్నతాధికారులకు అయితే పంపించడం అయితే జరుగుతుందని, ఆ విధంగా మహిళలకైతే అందులో రిజర్వేషన్లు అయితే ఇస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.